Welcome back. అకాల వర్షాలు మరోసారి రాష్ట్రాన్ని అతలాకుతలం చేశాయి. ఒక్కసారిగా విరుచుకుపడిన వాన రైతులు, సామాన్యులను ఆగం చేసింది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో కొన్ని గంటల సేపు జనజీవనం స్తంభించిపోయింది. రాజధాని శివారు ప్రాంతాలైన అబ్దుల్లాపూర్ మెట్ నుంచి ఇటు పటాన్ చెరువు వరకు, పాత బస్తీ నుంచి మాదాపూర్ వరకు, మేడ్చల్ నుంచి ఇబ్రహీంపట్నం వరకు కురిసిన వర్షానికి నాలాలు పొంగి ప్రవహించాయి. రోడ్లన్నీ జలమయమై వాహనాలు రాకపోకలు గంటల తరబడి నిలిచిపోయాయి. పిడుగుపాటుకు సిరిసిల్ల జిల్లాలో ఇద్దరు రైతులు, రంగారెడ్డి జిల్లాలో ఓ యువకుడు మృతి చెందారు. Khairatabad, Koti, Afzalgunj, Narayanguda, RTC cross road, Jubilee Hills, Balanagar, Alwal, Serilingampally, Golconda, LB Nagar తదితర ప్రాంతాల్లో వరద ఏరులై పారింది. Yousufguda, Banjara Hills, Malakpet metro station సమీపంలో రోడ్లపై నిలిపిన ద్విచక్ర వాహనాలు కొట్టుకుపోయాయి. కూకట్పల్లి, బాలానగర్, మూసాపేట, ఎర్రగడ్డ, రాజేంద్రనగర్, అత్తాపూర్ సహా కూకట్పల్లి, ఎల్బీ నగర్, సికింద్రాబాద్, మలక్పేట, చార్మినార్, గచ్చిబౌలి మార్గాల్లో ట్రాఫిక్ స్తంభించింది.
నేనే మొన్న చూసి నేనే ఫోటో తీసి దాన్ని మేడంకి పెట్టిన. నేను గుడ్డు కొట్టినా, మావాడు వచ్చి కలర్ మా వాడు పోయి గుడ్డు కొట్టిండు. మళ్ళీ పోయి మావాడు ఇంత కలర్ వస్తుంటే
ఇక రాష్ట్రంలో పలు జిల్లాల్లో అకాల వర్షాల వల్ల రైతులకు తీరని నష్టం జరిగింది. ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేయకపోవడంతో వానలకు తడిసి మొలకెత్తుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రైతులు. ప్రభుత్వం తమను ఆదుకోకపోతే ఆత్మహత్య శరణ్యమని వాపోతున్నారు. చాలా చోట్ల వరుణుడి ధాటికి పంట నష్టం వాటిల్లింది. అప్పులు చేసి పంట పండించామని, ఆ అప్పు తీరే దారి కూడా కనిపించడం లేదని వాపోతున్నారు అన్నదాతలు. 20వ తేదీ వరకు రాష్ట్రంలో ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. ఉమ్మడి ఆదిలాబాద్, ఖమ్మం, వరంగల్, కరీంనగర్, మెదక్, మహబూబ్ నగర్, నల్గొండ జిల్లాల్లో కొన్ని చోట్ల ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు ఉంటాయని పేర్కొంది. హైదరాబాద్ నగరంలోనూ పలు ప్రాంతాల్లో ఓ మోస్తారుగా కురిసే అవకాశాలున్నాయని తెలిపింది. అకాల వర్షాలు మరోసారి రాష్ట్రాన్ని అతలాకుతలం చేశాయి. ఒక్కసారిగా విరుచుకుపడిన వాన రైతులు, సామాన్యులను ఆగం చేసింది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో కొన్ని గంటల సేపు జనజీవనం స్తంభించింది.
రాజధాని శివారు ప్రాంతాలైన అబ్దుల్లాపూర్ మెట్ నుంచి ఇటు పటాన్ చెరువు వరకు, పాతబస్తీ నుంచి మాదాపూర్ వరకు, మేడ్చల్ నుంచి ఇబ్రహీంపట్నం వరకు కురిసిన వర్షానికి నాలాలు పొంగి ప్రవహించాయి. రోడ్లన్నీ జలమయమై వాహనాలు రాకపోకలు గంటల తరబడి నిలిచిపోయాయి. పిడుగుపాటుకు సిరిసిల్ల జిల్లాలో ఇద్దరు రైతులు, రంగారెడ్డి జిల్లాలో ఓ యువకుడు మృతి చెందారు. Khairatabad, Koti, Afzalgunj, Narayanguda, RTC cross road, Jubilee Hills, Balanagar, Alwal, Serilingampally, Golconda, LB Nagar తదితర ప్రాంతాల్లో వరద ఏరులై పారింది. Yousufguda, Banjara Hills, Malakpet metro station సమీపంలో రోడ్లపై నిలిపిన ద్విచక్ర వాహనాలు కొట్టుకుపోయాయి. కూకట్పల్లి, బాలానగర్, మూసాపేట, ఎర్రగడ్డ, రాజేంద్రనగర్, అత్తాపూర్ సహా కూకట్పల్లి, ఎల్బీ నగర్, సికింద్రాబాద్, మలక్పేట, చార్మినార్, గచ్చిబౌలి మార్గాల్లో ట్రాఫిక్ స్తంభించింది. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ఫోన్ల ద్వారా అందిస్తారు. సునీల్, చెప్పండి, రైతుల ఆవేదనపై ప్రభుత్వం ఏ విధంగా అయినా స్పందించిందా?
అకాల వర్షాలను రైతులను నట్టేట ముంచుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా చాలా జిల్లాల్లో నిన్న మధ్యాహ్నం తర్వాత కురిసిన వర్షాలకు రైతులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కళ్ళాల్లో ధాన్యం తడిసిపోయింది. కొనుగోలు కేంద్రాల్లో ఇక వాళ్ళ పరిస్థితి అయితే వర్ణనాతీతంగా ఉంది అని చెప్పేసి చెప్పాలి. దాదాపుగా 15-20 రోజుల నుంచి తాము కొనుగోలు సెంటర్లో ధాన్యాన్ని తీసుకొచ్చేసి ఆరబోసాము. ప్రస్తుతం ఉదయం ఎండకు ధాన్యాన్ని ఆరబోస్తున్నాం. ఆ తర్వాత మబ్బులు వర్షం పడి ఆ తర్వాత ధాన్యం తడుస్తుంది. దానిపై టార్పాలిన్ కప్పుతున్నాం. ప్రతిరోజు ఇటువంటి పరిస్థితి ఉంది. ధాన్యం మొత్తం కూడా తడిసిపోతుంది. ఎందుకు పనికి రాకుండా పోతుంది. ప్రభుత్వం ఇటు సీఎం తడిచిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలని చెప్తున్నారు. కానీ అధికారులు కొనుగోలు చేయట్లేదు అని చెప్పేసి కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చాలా జిల్లాల్లో ఇప్పటి వరకు కూడా సగం ధాన్యం కూడా కొనలేదు అనేది అయితే రైతులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికే వాళ్ళు రోడ్డు ఎక్కుతున్నటువంటి పరిస్థితులు చాలా చోట్ల కనిపిస్తా ఉన్నాయి. ఇంకా ఒకవైపు ఇది ధాన్యం సంబంధించి ఇట్లా ఉంటే ఇంకా ఖరీఫ్ సీజన్ కూడా దగ్గర పడుతుంది. తాము ఇటు వ్యవసాయ పనులు కూడా వేగవంతం అవుతాయి కాబట్టి త్వరితగతిన ప్రభుత్వం ధాన్యాన్ని కొనుగోలు చేయాలి. కొనుగోలు చేసిన ధాన్యాన్ని ఇటు మిల్లులకు తరలించి ఆ తర్వాత తమ అకౌంట్ లో డబ్బులు జమ చేయాలి అని చెప్పేసి కూడా రైతులు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. ఇక ఒకవేళ కొన్ని కొనుగోలు సెంటర్లలో ధాన్యం కొనుగోలు చేసినప్పటికీ సరైన టైంకి ఇటు లారీలు రాక అక్కడ కూడా ఇబ్బంది పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి రైతులు చెప్తున్నారు. కొనుగోలు ఒకవైపు కొన్ని సెంటర్లలో ధాన్యం కొనుగోలు చేయడం ఒకవైపు అయితే, కొనుగోలు చేసిన ధాన్యాన్ని మిల్లులకు తరలించడం, అక్కడ హమాలీలు లేక మళ్ళీ వాటిని అక్కడ మిల్లుల్లో డంప్ చేయడం, అక్కడ కూడా 2-3 రోజుల సమయం పడుతుంది. కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా దీనిపై సీరియస్ గా దృష్టి సారించాలని చెప్పేసి రైతులు డిమాండ్ చేస్తా ఉన్నారు. ఇక నిన్న మధ్యాహ్నం నుంచి కురిసినటువంటి వర్షం ఇటు హైదరాబాద్ నగరాన్ని అయితే అతలాకుతలం చేసిందనే చెప్పాలి.
అత్యధికంగా ఖైరతాబాద్ లో 9 సెంటీమీటర్ల వర్షం నమోదైంది. ఆ తర్వాత షేక్పేట్ లో 8.7 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. హైదరాబాద్ నగర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా వర్షం కురిసిందనే చెప్పాలి. లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. పలు కాలనీల్లో ఇళ్లలో కూడా నీరు వచ్చినటువంటి పరిస్థితి. చాలా చోట్ల విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. చెట్లు విరిగిపడ్డాయి. విద్యుత్ పోల్స్ కూడా కూలిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. జిహెచ్ఎంసీ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఎప్పటికప్పుడు రంగంలోకి దిగి అక్కడ ఎప్పటికప్పుడు క్లియర్ చేసే విధంగా కావచ్చు, విద్యుత్ తిరిగి సరఫరాకైతే చర్యలు తీసుకున్నారు. సీఎం కూడా నిన్న అధికారులతో మాట్లాడారు. ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది కాకుండా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆయన కూడా అధికారులకు పలు సూచనలు అయితే చేశారు. ఇక రాబోయే 3 రోజుల పాటు కూడా వర్షం కురుస్తుందని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ కూడా ప్రకటించారు. హైదరాబాద్ తో పాటు ఇటు మెదక్, సిద్దిపేట, వరంగల్, నల్గొండ జిల్లాల్లో భారీగానే వర్షం కురిసింది. ఇక రాబోయే రోజుల్లో ఈదురుగాలులతో పాటు వర్షం కూడా కురిసే అవకాశం ఉంది కాబట్టి అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్తుంది. రాత్రి ఇటు ఈదురుగాలులతో పాటు భారీ వర్షం, కొన్ని చోట్ల పిడుగులు కూడా పడ్డాయి. రాష్ట్ర వ్యాప్తంగా పిడుగుపాటుకు ముగ్గురు మృతి చెందారని చెప్పేసి తెలుస్తుంది.
అయితే సునీల్, ఇంకా 5 రోజుల పాటు వర్షం కురిసే అవకాశం ఉంది కాబట్టి జిహెచ్ఎంసీ అధికారులు దీని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఇప్పుడు వాతావరణ శాఖ జారీ చేసిన అలర్ట్ ప్రకారం హైదరాబాద్ లో ఈరోజు ఒక మోస్తరు వర్షం కురిసే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి ఎప్పటికప్పుడు ఇటు జిహెచ్ఎంసీ కావచ్చు, అదేవిధంగా డిజాస్టర్ మేనేజ్మెంట్ టీమ్స్ ని అందుబాటులో ఉంచి ఎక్కడైనా ఇబ్బందులు తలెత్తే అక్కడికి వెళ్లి ఇమీడియట్లీగా క్లియర్ చేసే విధంగా అయితే అధికారులు చర్యలు తీసుకున్నారు. రాబోయే 3-4 రోజులు కూడా ఒకవేళ వర్షాలు ఉంటే అటువంటి పరిస్థితి ఉండే అవకాశం ఉంది. నిన్న సాయంత్రం మాత్రం వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారని చెప్పేసి చెప్పుకోవాలి. వాళ్ళు ఆఫీస్ నుంచి ఇళ్లకు వెళ్లే టైం కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ట్రాఫిక్ లో చాలా ఇబ్బంది పడినటువంటి సిచ్యువేషన్స్ అయితే చాలా చోట్ల కనిపించాయి. హైటెక్ సిటీ కావచ్చు, కూకట్పల్లి, చాలా ఏరియాల్లో అటువంటి పరిస్థితి ఉంది. నగరంలో ఇటు ఎల్బీ నగర్ నుంచి మొదలుకొని ఇటు కూకట్పల్లి హౌసింగ్ బోర్డ్, జేఎన్టీ ఎక్కడి వరకు కూడా అన్ని ఏరియాలు, మరోవైపు ఇటు ఓల్డ్ సిటీ నుంచి మొదలుకొని మేడ్చల్ వైపు అన్ని ప్రాంతాల్లో కూడా వర్షం కురిసింది. ఒకవైపు మధ్యాహ్నం వరకు కూడా ఎండ ఉండడం, ఆ తర్వాత ఒక్కసారిగా భారీ వర్షం కూడా ఉండడంతో ఒకవైపు జనాలు సేద తీరినప్పటికీ హెవీ రైన్ క్యుములో నింబస్ మేఘాలతో చాలా తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షం కురవడం ఇబ్బందులకు గురి చేసిందనే చెప్పాలి. సుధాత్రి.